కాకరకాయ ముక్కలు సన్నగా ఇలా తరిగి ఉడకబెట్టేసుకొని షా వేయించుకోవాలన్నమాట. ఇట్లా వేయించుకున్నాక ఒక బాండి పెట్టుకొని మామూలు అన్ని కూరలకి తాలింపు చేసినట్టు చేసి ఉల్లిపాయలు కూడా వేగాక ఇందులోకి వచ్చేసి ఒక చిన్న బౌల్లోకి ఉప్పు, కారము, ఇంత బెల్లము, బెల్లం కోరుకోవాలన్నమాట. ఈ మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఉల్లిపాయలు వేగాక ఇందుట్లోకి ఆ పులుసు, బెల్లము, ఉప్పు కలిపింది ఇందుట్లో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోయాలన్నమాట. పులుసు బెల్లం కూర చాలా బాగుంటుందండి. ఇది ఉడికింది కదా, ముక్కలు ఇందుట్లో పోయాలి. నీరుగా ఉందని అనుకోకుండా గట్టి పడిపోతుంది అనమాట. చెంచా నెయ్యి వేసుకోండి ఇందుట్లో. కాకరకాయ పులుసు బెల్లం కూర చాలా బాగుంటుంది. నేను మా అత్తగారి ఇంటికి వచ్చాక మా అత్తగారు చేస్తే తిన్నాను. మా అత్తగారి రెసిపీ అనమాట ఇది. వాళ్ళకి వాళ్ళ అత్తగారి రెసిపీ అనమాట ఇది. ఇప్పుడు పొద్దున్నే వెల్లుల్లిపాయ కాకరకాయ కారం చేశాను. కాకరకాయ కారం ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా, అందుకే ఇది వీడియో తీయలేదు. చూడండి ఎలా అంటుకోదో ఎలా ఉందో. ఉడకబెట్టేసి లైట్గా వేయించేసి ఉప్పు కారం వెల్లుల్లిపాయ కారం వేసాను అనమాట. ఇది షుగర్ పేషెంట్లు నిల్వ పెట్టేసుకొని రోజుకొక ముక్క, లేదంటే ఎండాకాలం వేడి కాబట్టి వారానికి ఒకసారి వేసుకొని తినేటట్టు చేశాను అనమాట. చాలా బాగుంటుంది. చూడండి దగ్గర పడిపోతుంది కూర. కాకరకాయ పంచామృతం అని పులుసు అండి మా అమ్మగారు పెట్టేవాళ్ళు, చాలా బాగుంటుంది కాకరకాయ పంచామృతం. ఆదివారం వచ్చిందంటే కాకరకాయ పంచామృతం ఉండేది మా ఇంట్లో, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను. పులుసు అంటారు చాలామంది. ఈ ఇదంతా ఈ ముక్కకి పట్టాలన్నమాట. బెల్లము, ఉప్పు, కారము మనం ఒక బౌల్లో కలుపుకొని దీంట్లో వేయటమే. ఒక చిన్న గ్లాస్ వాటర్ అనమాట. ఎంత ఇంత చిన్న గ్లాస్ వాటర్ చల్లితే దీన్ని మొత్తం పడుతుంది అనమాట. ఉల్లిపాయ మరీ ఎర్రగా వేయకూడదు. చాలా దగ్గర పడిపోయింది, వాటర్ ఏమి ఉండదు అనమాట. మామూలు పొడి కూరలా ఉంటుంది. వెల్లుల్లిపాయ అయితే బాగోదు దీంట్లో. ఎంతమందికి ఇష్టం పులుసు బెల్లం కూర, కాకరకాయ పంచామృతం అంటే ఇక్కడ పులుసు అంటారు. ఆయిల్ can gift ఇవ్వాలి అనే ఆలోచన వచ్చింది చూసారా అండి. చాలా అసలు రేర్ అనమాట. అందరి ఇళ్ళల్లో రెగ్యులర్గా వాడుకుంటాం అది. నాకు చాలా మంచిగా అనిపించింది వాళ్ళ ఆలోచనకి నమస్కారం. చాలా బాగుంది అసలు అనమాట. చూడండి అయిపోయింది కూర. బెల్లం అంటే ఓ బెల్లం వేయటం కాదండి, జస్ట్ ఇంత బెల్లం, కుంకుడు గింజ అంత బెల్లం వేయటం అన్నమాట. కాకరకాయ వెల్లుల్లిపాయ కారం కలర్ఫుల్గా ఉంది, నోరూరిపోతుందండి.
సూపర్ ఉందన్నమాట కాకరకాయ పంచామృతం కారం. ఇది తడి చేయి తగ తడి చెంచా పెట్టుకుని ఉంటే ఈ రెండు పనిచేస్తాయి. రో ఈ ఎండాకాలం ఈ ఏంటంటే ఈ కూరలు నిలువ ఉంటాయండి. తడి చేయి తగలని రెండు మూడు రోజులు ఉంటాయి. ఎంబడి ఏం తినలేమన్నమాట. కారం కానీ పది రోజులు వారం రోజులు పక్కాగా ఉంటుంది. వారం రోజులు పక్కాగా ఉంటుంది అనమాట. షుగర్ పేషెంట్స్ పది రోజుల వరకు వేసుకోవచ్చు, డే బై డే. ఇది కూడా రెండు మూడు రోజులు ఉంటుంది తడి చెంచా పెట్టుకుని ఉంటే. ఇంకెందుకు ఆలస్యం, తినేసేద్దాం.